ఆ రాయి ఆకాశం వైపు వెలుగులు విరజిమ్ముతుండగా జుహిత మెల్లగా తన మాంత్రిక దండాన్ని ముందుకు చాపింది. ఇది సాధారణ రాయి కాదు అని ఆమె చీమతో చెప్పింది. దీని లోపల ఏదో బలమైన శక్తి బంధించబడి ఉంది. ఆ ఏలియన్ భయపడి అన్నాడు, అవును, మా బ్లూయి ప్రజల ప్రాణశక్తి అంతా ఇందులో బంధించబడి ఉంది. బట్ దాన్ని తాకినవారు చీకటి శక్తుల వలలో పడిపోతారు. అందుకే నేను దగ్గరికి వెళ్ళలేకపోతున్నాను అని అన్నాడు. జుహిత రాయిని దగ్గరగా చూసింది. రాయిమీద సున్నితమైన చెక్కిన ఆకృతులు కనబడుతున్నాయి. అవి నక్షత్రపటములా కనిపించాయి. ఆ చెక్కిన గీతల్లోంచి క్రమంగా బంగారు లీపులు వెలుగుతున్నాయి. చీమ ఆశ్చర్యంతో అరిచింది, ఇది గెలాక్సీ లిపి. మనం ఇంతవరకు ఎప్పుడూ చూడని ఒక రహస్య భాష. జుహిత దండాన్ని ఆ లిపులపై ఉంచగానే రాయి ఒక్కసారిగా కంపించింది. ఆ కాంతి బలంగా వెలుగుతూ చుట్టుపక్కల గాలి వేడెక్కింది. అందరి చెవుల్లో ఒకే స్వరం మార్మోగింది, మా శక్తి మళ్లీ ప్రవహించడానికి సమయం వచ్చింది. మమ్మల్ని విముక్తం చేసిన వారికి మేము తోడుగా నిలుస్తామని. రాయి ఒకేసారి విరిగి లోపల నుండి స్ఫటిక హృదయం బయటకు వచ్చింది. అది బంగారు కాంతిని వెదజాలుతుంది. చుట్టూ గాలి ఒక్కసారిగా భారంగా మారింది. ఆకాశంలో మేఘాలు కమ్ముకొచ్చి ఎరుపు మెరుపులు మెరిపించాయి. జుహిత జాగ్రత్తగా గమనించింది. ఇది సహజం కాదు, ఎవరో వస్తున్నారు. ఆ సమయంలో పర్వత శిఖరం పక్కన నల్లటి ద్వారం తెరుచుకుంది. ఆ ద్వారం నుంచి పొడలాటి నీడలతో కప్పబడి ఉన్న చీకటి యోధులు బయటకు వచ్చారు. వారి కళ్లలో ఎరుపు అగ్ని మెరుస్తూ గర్జనలతో పర్వతాన్ని కంపింపజేశాయి. ఒక చీకటి నాయకుడు ముందుకు వచ్చి గట్టిగా అన్నాడు, ఆ స్ఫటిక హృదయం మా అధిపతి సొత్తు. దాన్ని మాకు అప్పగించండి. లేకపోతే ఈ పర్వతమే మీ సమాధి అవుతుంది అని హెచ్చరించాడు.
హాయ్ అండి అందరికీ. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే నేను ఇంకా మరిన్ని సాహసకరమైన, ఉత్సాహభరితమైన కంటెంట్ మీ ముందుకు తీసుకురాగలను. మన అడ్వెంచరస్ జర్నీని కలిసి కొనసాగిద్దాం. Thank you.